మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో కల్లెకూర,
ఉమ్, తోటకూర అంట.
కల్లెకూర, తోటకూర, కల్లెకూర, పచ్చకూర ఏదంటారో కొయ్యకూర అంటారు కొంతమంది. ఇగో చూపెట్టు వాళ్ళకు చూడండి. పెసరపప్పు వేసి ఇట్లా ఉల్లిగడ్డ, పెసరపప్పు, టమాటా వేసి ఈ పచ్చకూర, కల్లెకూర అంటారా పచ్చకూర అంటారా, మీరు ఈ కామెంట్ పెట్టుర్రి. ఏది అనుకున్నా కూడా ఇట్లా పప్పు ఉడికి ఉడకనట్టుగా ఇట్లా కొంచెం ఇట్లా ఉడికితే అయిపోయాయి. ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఇట్లా కావాలంతే. పప్పు మెత్తగా ఉడికించుకోకూడదు పచ్చకూరకు మాత్రము. ఇట్లా ఇప్పుడైతే చలికాలము మంచిగా ఉంటుంది. ఇక నిగ నిగలాడినట్టు ఆరోగ్యానికి మంచిది. ఇదే మెడిసిన్, ఆరోగ్యం అయితే మా భాగ్యం అన్నట్టు ఉంటుంది ఇది విషయం. ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిండ్రు అర్జెంటుగా. ఇది పచ్చకూరనే కదా, తెలంగాణ పచ్చకూర, తోటకూర, కొయ్యకూర అంటారా మీరు, ఏదో ఎన్నో రకాలు అంటారు కొన్ని సైడ్లల్లో, అన్ని రకాలు కూడా చెప్తున్నా. ఇది విషయం. కమ్మ వాసన వస్తుంది. ఇలా కొత్తిమీర వేసి ఆనియన్ ఆనియన్ కొన్ని ఎక్కువ కోసుకోవాలి. ఇది ప ఈ తోటకూరకు ఆనియన్ ఎక్కువ కోసుకోవాలి. టమాటాలు మంచిగా ఒక అర్ధ కిలోకి ఎట్లా అన్నా చెప్పిన, ఇక అన్ని లెక్కతోటి చెప్పిన. ఉల్లిగడ్డలు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇది తెలంగాణ ప కల్లెకూర పప్పు, పెసరపప్పు. ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే Netra food ఛానల్కి వెళ్ళిపోయి కొలతలతో సహా చెప్పిన అర్ధ కిలో పచ్చకూర అయితే గింత అయింది. అంతే విషయము. ఇక లైక్ లైక్లు ఇది ముందు ముందు మీ ముందుంటే పాతకాలం వంటలతోటి ఇట్లా మిరప చెట్లల్లో వెళ్తే ఇట్లా తీసుకొచ్చి వండుతుండే మా బాపమ్మ, మా అబ్బాయినా కానీ ఇట్లా తింటుంటే ఇట్లా కమ్మగా ఇంత కమ్మగా ఉంటాయి. ఇక వాసన వాసన అయితే గుమగుమలు వస్తుంది.